Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి ముందుకి ఒక ఎక్సైటింగ్ వ్లాగ్తో వచ్చేసానండి. అదేంటంటే రీసెంట్గా నేను ఢిల్లీ టూర్ వెళ్ళాము. అప్పుడు రాష్ట్రపతి భవన్ మ్యూజియం ఉందని తెలిసింది. రాష్ట్రపతి భవన్ చూద్దామని వెళ్తే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు, రాష్ట్రపతి భవన్ మ్యూజియం కూడా ఇక్కడ నియర్ బై ఉంటుంది వెనకాల సైడ్, సో మీరు వెళ్ళొచ్చు అని చెప్పంటే వాళ్ళు అన్నారు మీరు W W dot Rashtrapati Bhavan dot government dot ఇన్లో login అయ్యి అక్కడ మీరు స్లాట్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్పారనమాట. సో నేను అక్కడికి సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకున్న తర్వాత త్రీ థర్టీ స్లాట్లోకి మేము బుక్ చేసుకొని వెళ్ళామన్నమాట. అయితే ఈ మ్యూజియం అనేది బ్యాక్ సైడే ఉంటుంది రాష్ట్రపతి భవన్కి. మనకి ఢిల్లీలో ఎటు తిరిగినా కానీ బస్సెస్ ఫ్రీ ఉంటాయి. సో మీరు బస్ని క్యాచ్ చేసుకోవడం వెనక్కి వెళ్ళొచ్చు మ్యూజియంకి. సో దీనికి బుకింగ్ చేసుకున్న తర్వాత ఎంట్రన్స్లో వాళ్ళు మిమ్మల్ని బుకింగ్ చేసుకున్నవి చూపించమంటారు. అలానే ఒక పర్సనల్ ఐడి కూడా లైక్ ఆధార్ కానీ ఓటర్ కార్డ్స్ కానీ ఉంటాయి కదా, అవి చూపించమని అంటారు. సో అవి తీసుకొని మేము ఈ చూడటానికని లోపలికి వచ్చేసామండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోరు, అలానే మైనస్ వన్ మైనస్ టూ, అలానే ప్లస్ వన్ ప్లస్ టూ, ఈ మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నది. అయితే దీనికి చూడటానికి చాలా పేషెన్సీ కావాలి, అలానే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఏదో ఉన్నాయి చూసేసి వెళ్ళిపోదాము అన్నట్లుగా కాకుండా ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మోర్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. సో ఈ వ్లాగ్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ మన పాతకాలం వాళ్ళు యూజ్ చేసిన వెహికల్స్ అన్నమాట. వాళ్ళు యూజ్ చేసిన కార్లు, చెక్క బండ్లు, అలానే మీకు వీడియోలో చూపిస్తున్నవన్నీ వాళ్ళు చక్కగా డిస్ప్లే చేసి నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మీరు చూస్తున్న ఈ భవను ఒకప్పుడు రాష్ట్రపతి భవన్ అంట. ఇప్పుడు కట్టింది తర్వాత కట్టిందంట. బ్రిటిష్ కాలం వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే ఈ మ్యూజియం ఉందో ఆ బ్లాక్ మొత్తాన్ని, I mean ఆ బిల్డింగ్ మొత్తాన్ని రాష్ట్రపతి భవన్ కింద ఉండేదంట. తర్వాత ఇది మొత్తం చేంజ్ చేసేసి వేరే అక్కడ యాక్చువల్గా ఉన్న రాష్ట్రపతి భవన్ ప్రెజెంట్ ఉన్న దగ్గర చేంజ్ చేసేసి దీన్ని మొత్తాన్ని ఒక మ్యూజియం లాగా వీళ్ళు తయారు చేశారు. అయితే ఎంటర్ అవ్వగానే మనకి ఈ వెహికల్స్ చూసిన తర్వాత ఒక ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి. అటు వెళ్తూ ఉంటే ఒక్కొక్క రూమ్ లాగా ఉంటుంది. ఒక్కొక్క రూమ్లో స్టార్టింగ్ మనకి మనకి నియర్ బై ఇక్కడ ఉంది చూసారా, ఒక బోర్డ్ లాగా అక్కడ ఒక డిస్ప్లే ఉంటుంది. దాని మీద ఆ రూమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషను, అది స్కెచ్ వేస్తారు కదా ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, అది బ్లూ ప్రింట్, దానికి సంబంధించిన ఎవ్రీథింగ్ అనేది ఒక్కొక్క రూమ్లో మెన్షన్ చేశారు. ఇట్లా ఆల్మోస్ట్ చాలా రూమ్స్ ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి తీయటానికి లేదు, జస్ట్ అట్లా చూపించటానికే. వాళ్ళు ఏ కార్పెట్స్ని యూజ్ చేసేవాళ్ళు, ఎలా కూర్చునే వాళ్ళు, ఉండే కొందికి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా చేంజ్ అయ్యింది, I mean కూర్చునే సిట్టింగ్ ఎలా చేంజ్ అయింది, ఆ బ్లూ ప్రింట్ ఎట్లా తీశారు, ఆ స్కెచ్ ఎలా గీశారు అనేది ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్కి సపరేట్ సపరేట్గా చాలా నీట్గా అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ చూడండి ఎన్క్లేవ్ ఫైవ్ అని ఉంది. దీని గురించి, ఈ రూమ్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అక్కడ రాసిందనమాట, మెయిన్ ఇన్ఫర్మేషన్. వాళ్ళు సిట్టింగ్ స్టైల్ అలా ఉంది. ఇక్కడ ఢిల్లీ గేట్ ఎలా కట్టారు, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారు, దానికి వాళ్ళు తీసుకున్న స్కెచ్ ఏంటి, ఎలా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, ఎలా దీన్ని కట్టడానికి వాళ్ళు ఒక స్ట్రక్చర్ రెడీ చేసుకున్నారు, అట్లా ఇన్ఫర్మేషన్, ఎవ్రీథింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉందన్నమాట. వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్, వాళ్ళకి సంబంధించిన ఏమంటారు అప్రూవల్ సిగ్నేచర్స్, వాళ్ళు ఎట్లా ఏ స్టైల్లో వాళ్ళు దాన్ని డిజైన్ చేశారు, దాని ఇన్ఫర్మేషన్ మొత్తం చాలా చక్కగా నీట్గా మెన్షన్ చేశారనమాట. చూడండి చాలా బాగుంది. మోర్ ఇన్ఫర్మేషన్ అని అనిపించింది నాకు. ఏదో చూసామా వెళ్ళామా అన్నట్లు కాకుండా కొంచెం డీటెయిల్గా మనము స్పెండ్ చేయగలిగితే మనము ఎక్కువ ఇన్ఫర్మేషన్ని మనం తెలుసుకోవచ్చు. కాకపోతే మనం లోపలికి ఎంటర్ అవ్వడానికి అయితే లేదు, జస్ట్ బయట నుంచి ఆ రూమ్ స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గర, ఎంట్రన్స్ అంటే ఏం లేదు, ఓపెన్గానే ఉంది రూము, జస్ట్ అట్లా నుంచొని చూడటమే, ఏం టచ్ చేయకూడదు, టోటల్ అండర్ సీసీ కెమెరా అనమాట. సో మేము బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలి అనుకుంటే నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. W W W dot Rashtrapati Bhavan dot government dot in సైట్లోకి మీరు లాగిన్ అయ్యి దాంట్లో మీకు ఏమి చూడాలనుకుంటున్నారు అక్కడ చాలా ఉన్నవి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్లాట్స్ ఉన్నాయి. అలానే మీరు రాష్ట్రపతి భవన్ మ్యూజియం ఉంటుంది, దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు స్లాట్ టైమింగ్స్ వస్తాయి. మేము త్రీ థర్టీ స్లాట్, ఎందుకంటే మేము వెళ్ళేసరికి టూ అయిపోయింది. మేము అక్కడ కొంచెం సెక్యూరిటీ వాళ్ళని అడిగి ఆ చుట్టూ మొత్తం చూసి కొంచెం ఫొటోస్ దిగేసరికి నెక్స్ట్ స్లాట్ త్రీ థర్టీకి ఉందని తెలిస్తే మేము ఎగ్జాక్ట్ త్రీ థర్టీకి బుక్ చేసుకున్నాము. త్రీ థర్టీకి బుక్ చేసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వెంటనే అంటే మేబీ ఫైవ్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ అయిపోతుంది, ఫాస్ట్గా రమ్మని చెప్పేసి అని అన్నారు. సో ఒకవేళ మీరు బుక్ చేసుకుంటే టికెట్ ప్రైస్ ఎలా ఉంటుందంటే అది కూడా మీరు ఆన్లైన్ పేమెంటే చేయాల్సి వస్తుంది. అండర్ ఎయిట్ ఇయర్స్ అయితే, పిల్లలు ఎనిమిది సంవత్సరాల లోపు వాళ్ళైతే నో ఫీ అనమాట, ఎంట్రన్స్ టికెట్స్ ఏమీ లేవు. అబౌవ్ ఎయిట్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఇండియన్స్ అయితే. At the same time foreigners అయినా వాళ్ళకు కూడా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నారు. ఇది మాత్రం మస్ట్ అండ్ should. ఎవరన్నా ఢిల్లీ టూర్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ మీ ఐడెంటిటీ కార్డ్స్ని కంపల్సరీ క్యారీ చేయండి, లైక్ ఆధార్ కార్డ్. ఎందుకంటే ఆధార్ కార్డు ఉంటే ఆల్మోస్ట్ మనం ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో మస్ట్ అండ్ should మీ ఆధార్ కార్డ్ని క్యారీ చేయటం is better అనమాట. ఇక్కడ చూడండి మొత్తం ఎవరెవరు పాలిస్తున్నారు, ప్రజెంట్ ఎవరు, అంతకు ముందు ఎవరు, రాష్ట్రపతి ఎవరు అని. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నారు కదా, ఆయన ఫోటో అన్నమాట. అట్లా మనకి డిస్ప్లే వైజ్ అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎలా ఎవరు పరిపాలించారు, తర్వాత రాష్ట్రపతి ఎవరు, ప్రీవియస్ మన దేశం ఎలా ఉండేది, మన ఎలా స్ట్రగుల్స్ అయింది, మనం ఎట్లాగా మనకి స్వతంత్రం వచ్చింది అనేది. ఇవి కొన్నేమో ఐరన్తో చేసి ఉన్నాయి, కొన్నేమో నార్మల్గా చేసి ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తుంది గాంధీజీ మనకి స్వతంత్రం ఎలా తీసుకొచ్చారు, ఎట్లా డిస్కస్ చేశారు, అలానే మనకి స్వతంత్రం వచ్చేటప్పుడు ఆయనతో పాటు పాల్గొన్న స్వాతంత్ర సమరయోధులు ఉంటారు కదా, వాళ్ళందరివి అలా స్టాచ్యూస్ చక్కగా పెట్టారు. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. నాకు అది బాగా నచ్చింది. లోపల కూడా సెక్యూరిటీ వాళ్ళు చాలామంది ఉన్నారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలకు కూడా మనము సోషల్కి తరపున ఏమన్నా చెప్పాలి అని అన్నా కానీ చాలా యూజ్ఫుల్ ప్లేస్ అనమాట ఇది. కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్. నాకైతే చాలా బాగా నచ్చింది. అది చూస్తుంటే రియల్గా మనం మన ఫీలింగ్ ఎట్లా ఉంటుంది అంటే, రియల్గా మనం ఆ టైంలో ఉన్నాము, ఆ ఫ్లాగ్ హైస్టింగ్ టైంలో, లేదనంటే ఆ స్వాతంత్ర వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అవి ఉంటాయి కదా, వాటిల్లో కూడా మనం పార్టిసిపేట్ చేసాము అన్నంత ఇదిగా కళ్ళకు కట్టినట్టుగా ఆ స్టాట్యూస్ పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూడండి, బ్రిటిష్ వాళ్ళు మనల్ని తరమటానికి, అలానే వీళ్ళు చేస్తున్న ఈ ఉద్యమాలని అన్నిటినీ క్లోజ్ చేయటానికి వాళ్ళు చేసినప్పుడు నిజంగానే వాళ్ళు అక్కడ తుపాకీతో కాల్చినప్పుడు నిజంగానే పడిపోయారు అన్నట్టు వాళ్ళు చక్కగా దాన్ని అలా ఏమంటారు ప్రొజెక్ట్ చేయడం చాలా బాగా అనిపించింది. ఇది చూడండి, ఇక్కడ సిట్టింగ్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏం యూజ్ చేశారు, ఏమంటారు వాళ్ళందరూ కాన్ఫరెన్స్ పెట్టుకున్నప్పుడు లేదంటే వాళ్ళు కూర్చుని మాట్లాడుకునేటప్పుడు ఆ సిట్టింగ్ అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఒక ఒక పెద్ద రూమ్ ఒకటి పెట్టేసి ఆ రూమ్లో క్లియర్గా చక్కగా దాన్ని మెయింటైన్ చేశారు. నాకు అది ఇంకా బాగా నచ్చింది. అండ్ మన పార్లమెంట్ ఇక్కడ ఏవో ఏటీఎం మిషన్స్ లాగా ఉన్నాయి, నేను ఏమో చూడలేదు కానీ బట్ మేబీ ఇన్ఫర్మేషన్ దా లేకపోతే అంతకుముందు ఏటీఎం మిషన్ అనేది నాకు అంత టైం సరిపోలేదు నేను దాని గురించి తెలుసుకోవడానికి. అలానే రాష్ట్రపతి రాష్ట్రపతులకి చాలామంది విజిట్ చేయడానికి లేదంటే వాళ్ళని కలిసినప్పుడు చాలా చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు. లైక్ ఆ ఊరికి సంబంధించిన ఫేమస్ కానీ అవన్నీ మనం అనుకుంటాము వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటారని, లేదు, వాళ్ళకి ఇచ్చిన ప్రతిదీ ఇక్కడ వీళ్ళు మ్యూజియంలో పెట్టారనమాట. సపోజ్ పలానా ప్లేస్ నుంచి వచ్చినప్పుడు ఇది ఫేమస్, ఒక నంది ఫేమస్, లేదంటే ఒక టెంపుల్ ఫేమస్ అని అనుకుంటారు కదా, అప్పుడు వాళ్ళు తెచ్చి ఆ రాష్ట్రపతికి ప్రజెంట్ చేసినప్పుడు అది ఏదన్నా కానివ్వండి, అది ఇక్కడ వీళ్ళు డిస్ప్లేలో పెట్టారనమాట. అవన్నీ నేను క్లియర్ కట్గా చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా ఉన్నది. ఇది ఇదేదో టెంపుల్, అయోధ్య టెంపుల్ అనుకుంటా.
ఇవన్నీ నేను క్లియర్ కట్గా అక్కడ నేమ్స్ అవన్నీ షూట్ చేయడానికి టైం సరిపోలేదు. ఆల్మోస్ట్ ఫైవ్ బ్లాక్స్ ఉన్నది, ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నది. సో మొత్తము ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షూట్ చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అందుకే మీకు ఓవరాల్గా ఒక twenty minutes twenty five minutes నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని షూట్ చేశాను. చూడండి, క్లియర్గా చూడండి, నేను చక్కగా ఉన్నాయి అన్నీ. అలానే మన గవర్నర్స్ కానీ రాష్ట్రపతులు కానీ వీళ్ళందరూ వేసుకున్న డ్రెస్సెస్, అలా నేను నాకు దీంట్లో బాగా నచ్చింది అబ్దుల్ కలాం అబ్దుల్ కలాం గారిది ఆయన యూజ్ చేసిన పెన్స్, ఆయన యూజ్ చేసిన స్పెట్స్, అలానే ఆయన ఆయన చదివిన ఆ బుక్స్, ఆయన నోట్ చేసుకున్న నోట్స్లు కూడా క్లియర్గా చక్కగా ఓపెన్ చేసి మరీ గ్లాసెస్ వాటిల్లో సేవ్ చేసి పెట్టారు. చాలా బాగా అనిపించింది. అండ్ ఇవి ఏవో స్టోన్స్ అంట, నేను అంత క్లియర్గా చదవలేదు. ఇవి కూడా చక్కగా సే ఏదైతే మనకి వాడతారో అవి కట్టడానికి, ఆ కట్టడానికి వాడిన ఆ స్టోన్స్ని కూడా వాళ్ళు సేవ్ చేసి పెట్టారు. ఇక్కడ దీని మీద ఒక బొమ్మ ఉంది చూడండి, అది పెన్సిల్ లిడ్ మీ పెన్సిల్ పైన ముక్కు ఉంటుంది కదా, దాని మీద చెక్కారనమాట బొమ్మ. నాకు చాలా బాగా నచ్చింది. క్లియర్గా చూడండి చక్కగా ఉందో. ఇది రామ్నాథ్ కోవింద్ గారి బొమ్మ అనమాట. ఈయనకి సంబంధించిన ఇది ఒక పార్ట్, వాళ్ళ ఫ్యామిలీ ఫొటోస్, ఆయన యూజ్ చేసిన కోట్, ఆయన యూజ్ చేసిన బుక్స్, ఆయనకు వచ్చిన షీల్డ్స్ అండ్ ఆయన పాస్పోర్ట్స్ కూడా అక్కడ పెట్టినట్టున్నారు. నేను చూశాను, పాస్పోర్ట్స్ కూడా ఉన్నాయి. ఆయన యూజ్ చేసిన డ్రెస్సులు అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చక్కగా అక్కడ మెన్షన్ చేసి పెట్టారు. ఇదిగోండి అక్కడ పాస్పోర్ట్ ఉన్నది ఆయనది. ఇదేమో ఆయన డ్రెస్ అనమాట, ఇదేమో ఫ్యామిలీ పిక్స్ ఇదనమాట, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఆయన క్యాప్ చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఆయన పాస్పోర్ట్ నేను మీకు చెప్పాను కదా, ఆయన స్పెట్స్, పాస్పోర్ట్స్ అండ్ ఆయన యూజ్ చేసిన పెన్స్ కూడా చక్కగా అక్కడ ప్లేస్ చేసి పెట్టారు. ఆయన వాడిన షూస్ అన్నీ. ఢిల్లీకి ఎవరన్నా టూర్ వెళ్ళాలి అనుకుంటే ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి కనుక మీరు వెళ్తున్నట్లయితే మీకు ఇండిగో, ఎయిర్ ఇండియా, విస్తారా అయితే ముందుగానే బుక్ చేసుకుంటే అరౌండ్ మాకు five thousand five hundred with taxes five thousand six hundred పడింది. మేము విస్తారా చూస్ చేసుకున్నాము. మీరు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్కి వెళ్తే నైన్ ఫిఫ్టీన్ కల్లా మీరు ఎయిర్పోర్ట్లో నుంచి బయటకు రావచ్చు. కొంచెం డిలే అయినా నైన్ థర్టీ వరకు మీరు రీచ్ అయిపోతారు. బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడ్, మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక శారీ మీద వాళ్ళు చేసిన హ్యాండ్ ప్రింట్తో వాళ్ళు చేసిన డిజైన్ అనమాట. ఆ భరతమాత గురించి వాళ్ళ గురించి ఇలా ఒక రౌండ్ కలర్ది అనమాట. రౌండ్ సారీ రౌండ్గా ఉండే ఒక దాంట్లో వాళ్ళకి సంబంధించినవన్నీ పెట్టారు. కొన్ని కొన్ని చోటేమో స్క్వేర్ టైప్లో పెట్టారు, కొన్ని కొన్ని చోట్లేమో మిడిల్లో అంటే అటు సైడ్ ఇటు సైడ్ డిస్ప్లేలో కాకుండా మధ్యలో రౌండ్గా ఉండే ఒక సర్కిల్ దాని మీద లోపల ఇవి ప్లేస్ చేశారు. అలానే మనము కాయిన్స్ చూసాం కదా, మేము హండ్రెడ్ రూపీస్ కాయిన్స్ అవి కూడా చూసాము. అవి కూడా చక్కగా డిస్ప్లే పెట్టారనమాట. Hundred rupees coins, two hundred rupees coins, ఇంకా మన కరెన్సీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది, ఎక్కడి వరకు ఉందనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ షెఫ్స్ కూడా అక్కడ నిజంగా చేస్తున్నట్టే అనిపించింది, అంత చక్కగా ప్లేస్ చేశారనమాట. షెఫ్స్ ఎలా ఏం యూజ్ చేసేవారు వాళ్ళకి వండి పెట్టడానికి, ఏ పాత్రలు అప్పట్లో ఫేమస్, వాళ్ళు యూజ్ చేసిన పాత్రలు ఏంటి అనేది కూడా చక్కగా ఇక్కడ డిస్ప్లే పెట్టారు. వాళ్ళు యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్, అవి వాళ్ళు వాడే ఆహార పదార్థాలు కూడా అక్కడ పేర్లు మెన్షన్ చేశారు. ఇవన్నీ రాష్ట్రపతి భవన్లో ఉండే ఆ ప్లేట్స్ కానీ వాళ్ళు యూజ్ చేసినవి అన్నమాట. అంటే ప్లేట్ సెట్స్, సాసర్స్, వాళ్ళు వాడిన ఒకప్పుడు వాడిన బాణలు, ఇవన్నీ క్లియర్ చక్కగా అంతా మెన్షన్ చేస్తున్నారు నీట్గా. ఎంత చక్కగా వాళ్ళు మెయింటైన్ చేశారు, ఎంత చక్కగా పెట్టారు. అండ్ ఫోకస్ లైట్స్ చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. చాలా డిఫరెంట్ ప్లేట్స్, డిఫరెంట్కి డిఫరెంట్ గ్లాసెస్, అలానే చాలా వెరైటీగా ఉంది. చాలా కొత్త డిజైన్స్ అనిపించినాయి. ఆల్మోస్ట్ లేడీస్ అందరికీ కప్స్, ప్లేట్స్ చూడంగానే అట్రాక్టివ్ అనిపిస్తుంది. ఆల్మోస్ట్ వీళ్ళొక బ్లాక్లో హాఫ్ ఆఫ్ the black ఈ ప్లేటింగ్కి అండ్ ఈ డ్రింక్స్కి సంబంధించిన గ్లాసెస్ కానీ వాళ్ళు వాడినవి అన్నీ చక్కగా వీళ్ళు ప్లేస్ చేసి పెట్టారు. నాకు అది బాగా నచ్చింది. అండ్ ఫోకస్ లైట్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. ఇంకా చూడండి ఎంత చక్కగా వీళ్ళు వాటిని మెయింటైన్ చేస్తున్నారు. వెండికి సంబంధించినవి, గోల్డ్ ప్లేటెడ్వి ఇక్కడ చూడండి, ఇవన్నీ సిల్వర్కి సంబంధించినవి అనమాట. చిన్న చిన్న ఆర్టికల్స్ కూడా వాళ్ళు ఎక్కడ మిస్ చేయకుండా చక్కగా ప్లేస్ చేసి పెట్టారు. అండ్ వీళ్ళ ప్లేట్ మీద డిజైన్స్ కూడా ఆర్టిస్టులు అసలు నిజంగా హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవాలి, వాళ్ళకి అంత చక్కగా చేశారు. ఒక ప్లేట్ నాకు బాగా నచ్చింది, కుదిరితే నేను తమ్నేల్లో పెడతాను మీకు. దాని మీద ఆర్ట్ అసలు ఎంత బాగుందో మీరే చూడండి అనమాట. అండ్ ఎవరైనా రెస్ట్ తీసుకోవాలి, ఎన్ని ఫ్లోర్లు నడవలేము అని అనుకుంటే సోఫాస్ ఉన్నాయి. I think two ఫ్లోర్స్లో ఉన్నట్టున్నాయి. మనం కావాలంటే రెస్ట్ తీసుకోవచ్చు. వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉన్నది మ్యూజియం మొత్తానికి. ఎక్కడున్నా వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది అబ్దుల్ కలాం గారికి సంబంధించిన బ్లాక్ అనమాట. బ్లాక్ అంటే మొత్తం కాదు, కొంచెం ఏరియా వరకు. ఈ ఆయన వాడిన వీణ, ఆయన స్పెట్స్, అలానే ఆయన రాసిన బుక్స్. ఇక్కడ ఒక ఇది ఉంది చూడండి, ఒక మధ్యలో ఒక ఏమంటారు ఒక ఆర్ట్ ఉందన్నమాట. అది చుట్టుపక్కల చూస్తుంటే ఏంటో పిచ్చి పిచ్చిగా అనిపించింది. మధ్యలో ఒక పోల్ లాంటిది పెట్టారు, స్టీల్ పోలు. దాన్ని చూస్తే ఈ ఈ చుట్టుపక్కల ఉన్న అది మొత్తం కలిపి అబ్దుల్ కలాం గారి బొమ్మ వచ్చింది. మీరు పర్టికులర్గా చూడండి, చుట్టూ చూస్తేనేమో ఒకలాగా ఉన్నది, ఆ మధ్యలో చూస్తేనేమో ఆయన బొమ్మ ఫేస్ మీద రిఫ్లెక్షన్ అట్లా వచ్చిందనమాట. ఆయన బొమ్మలాగా కన్వర్ట్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది, వన్ ఆఫ్ the highlight అనమాట ఇది. ఆయన రాసిన రైటింగ్, ఆయన నోట్ డౌన్ చేసుకున్న ఎవ్రీథింగ్ చక్కగా ఓపెన్ చేసి క్లియర్గా పెట్టారు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట. మ్యూజియంలో one of the best part. మన పిల్లలకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు సోషల్ స్టడీస్కి సంబంధించి. అలానే ఇక్కడ త్రీ డీకి సంబంధించినవి కూడా ఉన్నాయి. త్రీ డీ రిఫ్లెక్షన్కి సంబంధించినవి కూడా చక్కగా పిరమిడ్స్ లాగా పెట్టి వాళ్ళు రిఫ్లెక్షన్ పెట్టారు. ఇవన్నీ ప్లేట్స్ మీద ఆర్ట్స్ అన్నమాట. గ్లాసెస్ మీద, ప్లేట్స్ మీద ఆర్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి. చూడండి చక్కగా ఎంత బాగున్నాయో. ఒక మాటలో అయితే మనం చెప్పలేమండి అసలు. మనకి చాలా ఒక మ్యూజియంకి వెళ్ళినా లేదంటే ఒక నార్మల్ ఎగ్జిబిషన్కి వెళ్ళినా చాలా కాస్ట్ మన దగ్గర తీసుకుంటారు. జస్ట్ ఫిఫ్టీ రూపీసే. అసలు ఫిఫ్టీ రూపీస్ అనేది అసలు very cheapest price, might be చాలా తక్కువ అని అనుకుంటున్నాను నేను. ఇది చూడండి త్రీ డీ ప్రింట్ అనమాట. త్రీ డీ లాగా వన్ సైడ్ చూస్తే ఒకలా కనిపిస్తుంది, ఇంకొక సైడ్ చూస్తే ఇంకొకటి రిఫ్లెక్షన్ ఉంది. ఇది నాకైతే ఐడియా లేదు, చూడటానికైతే బాగుంది అనిపించింది. ఎవరికన్నా తెలుసుంటే ఇదేంటి అనేది కామెంట్ చేయండి. ఇలాంటివి ఒక టూ త్రీ ప్రజెంట్ ప్రజెంట్ చేశారు అక్కడ. అలానే వచ్చిన షీల్డ్స్, అప్పట్లో వాడిన కెమెరాస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. చూడండి అప్పట్లో పిక్స్ ఎట్లా ఉన్నాయి, బుక్స్, వాళ్ళు వాడిన సూట్ కేసులు, అప్పట్లో ఓడ నమూనా అనమాట ఇది, చెక్కతో చేసి డిస్ప్లే పెట్టారు. అప్పట్లో ఫస్ట్లో వీణలు ఎలా ఉండేయో కూడా ఇక్కడ డిస్ప్లే ఉన్నది. ఇందాక మీరు చూసినట్టు అబ్దుల్ కలాం గారు వాడిన వీణ కూడా డిస్ప్లే చేశారు. ఇది ఇదేమో సెంటర్ పార్ట్లో పెట్టారనమాట. ఎగ్జాక్ట్గా మనకి ఆ బిల్డింగ్ రౌండ్ సర్కిల్ లాగా ఉంటుంది, ఆ మిడిల్ ఎగ్జాక్ట్గా మిడిల్లో ప్లేస్ చేశారు. యాక్చువల్గా మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాము, ఎందుకంటే మనం ఎంటర్ అయ్యేటప్పుడు మనము జీరోలో జీరోలో ఎంటర్ అవుతాం కదా, ఇది మైనస్ వన్ మైనస్ టూ ఉండేసరికి మాకు జీ మనం మిడిల్లో ఎంటర్ అయ్యామన్నది మాకు తెలియక మేము ఇంకా కిందకి వెళ్ళాలేమో అని మైనస్ టూలోకి వెళ్ళి రిటర్న్ మళ్ళీ వచ్చి చాలా కన్ఫ్యూజ్ అయ్యాము. కంపల్సరీ అది మీరు గుర్తుపెట్టుకోండి, ఒకవేళ వెళ్తే జీరో మిడిల్లో ఉంటుంది, కింద నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి మనం అక్కడి నుంచి బయటకు రావాలన్నమాట. ఇక్కడ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఏంటంటే ఈ పిక్చర్స్కి సెన్సార్ పెట్టారండి. మనం దగ్గరకు వెళ్తేనే ఆటోమేటిక్గా లైట్ ఆన్ అవుతుందన్నమాట. ఇది I think minus one minus two ఫ్లోర్లో ఉందనుకుంటా. ఇది వీళ్ళ ఆర్ట్ అనేది ఎప్పుడు అట్లాగా లైట్ ఫోకస్ చేయకోకుండా సెన్సార్ పెట్టారు. మనం వెళ్ళినప్పుడు ఎగ్జాక్ట్గా లైట్ ఆన్ అవుతుంది. అలానే అప్పట్లో న్యూస్ పేపర్స్ అవి కూడా చక్కగా అక్కడ ప్లేస్ చేసి పెట్టారు. అండ్ దీని బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ అంటే మరీ బ్యాక్ సైడ్ ఏం కాదు, దాంట్లోనే కొంచెం వెనకాలకు ఒక సందులానే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఏం పెట్టారంటే చక్కగా ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, మంచిగా గ్రీనరీ ఉండేలాగా ఒక చిన్న చిన్న యానిమల్స్, బర్డ్స్ అట్లా ప్లేస్ చేసి పెట్టారు. పిల్లలకి చాలా బాగుంటుంది, చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, అక్కడ చక్కగా చూపి చూపించవచ్చు. ఒకవేళ మీరు రాష్ట్రపతి భవన్ మ్యూజియంని కనుక విజి విజిట్ చేయాలి అని అంటే మీరు ముందుగానే ప్లాన్ చేసుకొని ఒక స్లాట్ బుక్ చేసుకొని రండి. అండ్ ఇక్కడ నుంచి మీకు ఇండియా గేట్ కూడా పక్కనే ఉంటుంది, అది కూడా మీరు చూడొచ్చు. ఒకవేళ త్రీ థర్టీ స్లాట్ కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే మీకు ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్కి ఇది క్లోజ్ అయిపోతుంది కాబట్టి మీరు ఈవినింగ్ ఢిల్లీ గేట్ని కూడా చక్కగా చూడొచ్చు. అది మనకి సన్సెట్ ఉండే టైము, అలానే ఈవినింగ్ వెంటనే మళ్ళీ మనకి చీకటి పడిపోతుంది కాబట్టి నైట్ వ్యూ ఢిల్లీ గేట్ కూడా మనం చక్కగా చూడొచ్చు. అలా ప్లాన్ చేసుకోండి. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.